హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు అయితే సప్త శనివారాల వ్రతం ఆరో వారం అయితే చేసుకున్నానండి. ఐదు వారాలు అయితే పూర్తి చేసుకున్నాను. ఆరో వారం కూడా చాలా బాగా చేసుకున్నానండి. అలాగే ఏడవ వారానికి ఇంకొక వారం, అలాగే ఈయన వడ్డీ కాసుల వాడు కాబట్టి వడ్డీగా ఎనిమిదో వారం కూడా చేసుకుంటానండి. మన స్తోమతకు తగ్గట్టుగా చేసుకోవచ్చండి. పూజ అందరూ చేసినట్టు మనం కూడా చేయాలి అనే రూల్ అయితే లేదండి. ఎవరి స్తోమత తగ్గట్టుగా వాళ్ళు చేసుకోవచ్చు. ఎనిమిదో వారం కూడా పూర్తి చేసుకున్న తర్వాత మన స్తోమత తగ్గట్టుగా ఒకరికో ఇద్దరికో భోజనం పెట్టుకోవచ్చండి. లేదంటే ఏడు జంటలకు కూడా భోజనం పెట్టుకొని వాళ్ళకి తాంబూలం అది ఇచ్చుకోవచ్చు. మనం పూజ ఎలా చేసామన్నది కాదండి, ఎంతో భక్తిగా చేసుకుంటే మనకి మంచి ఫలితం అయితే వస్తుందండి. నాకు ఈరోజు పూజ అయితే చాలా లేట్ అయిపోయిందండి. నా పూజ అయ్యేసరికి నైన్ అయిపోయింది. మార్నింగ్ పిల్లల్ని పంపించి ఈయన ఆఫీస్కి వెళ్ళేసరికి నాకైతే చాలా లేట్ అయిపోయిందండి. అలాగే నేను ముందుగా మార్నింగ్ నాలుగు గంటలకల్లా లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని వాకిలు తుడిచి కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకొని మొత్తం ఇల్లంతా తడిగుడ్డ అది పెట్టుకున్నానండి. నాకు నైట్ అయితే అవ్వలేదండి, ఈరోజంతా మార్నింగే చేసుకున్నాను. ఇలా ఇల్లంతా శుభ్రం చేసుకున్న తర్వాత ముందుగా స్నానం చేసి గడపకి పసుపు రాసి ముగ్గులు పెట్టుకున్నానండి. తర్వాత నేను తులసిమాల అయితే ఈరోజు మార్నింగే ప్రిపేర్ చేసుకున్నానండి. ఎప్పుడు నైట్ ప్రిపేర్ చేసుకొని దాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకునేదాన్ని. ఈరోజు తులసిమాల కూడా మార్నింగే కట్టుకున్నాను. ఇలా అయిన తర్వాత ముందుగా మనం నిత్య పూజ చేసుకుంటాం కదండి. నాకు సాటర్డే అయితే మా హస్బెండ్ పూజ చేసుకుంటారు కదా, తనకి మొత్తం అన్నీ సిద్ధం చేసి ఉంచాలండి. మళ్ళీ తనకి ఆఫీస్కి లేట్ అయిపోతుంది కదా అని ముందు అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. నిత్యం పూజ దగ్గరికి అన్ని సామాన్లు అవి తోముకొని ఆయన పూజ దగ్గరికి అన్నీ రెడీ చేసుకున్న తర్వాత పిల్లల్ని పంపించుకున్నానండి. అప్పుడు నేను ఈ వ్రతం అయితే చేసుకున్నాను. ముందుగా మనం వ్రతం చేసుకునే ప్లేస్లో నీట్గా పసుపు రాసి ముగ్గులతో అలంకరించుకోవాలండి. ఇలా అయిన తర్వాత ఒక పీట వేసి పీట పైన పసుపు రంగు క్లాత్ కానీ ఎరుపు రంగు క్లాత్ కానీ వేసుకొని వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకొని మనం తయారు చేసుకున్న తులసి మాల కూడా వేసుకోవాలండి. అలాగే పువ్వులతో నీట్గా అలంకరించుకొని ఇప్పుడు మనం ముందుగా ఫస్ట్ వారం అయితే ముడుపు చేసుకున్నాం కదండి. ఈ ఈ ముడుపుని మనం స్వామివారి పాదాల దగ్గర పెట్టుకొని పెట్టుకునేటప్పుడు ఒకసారి మన మనసులో ఉన్న సంకల్పం చెప్పుకుంటూ పెట్టుకోవాలండి. ముందుగా పసుపు వినాయకుని చేసుకొని పసుపు వినాయకుని పువ్వులతో అలంకరించుకోవాలి. తర్వాత మనం ముందుగా పెట్టుకున్న ముడుపు పైన కూడా కొన్ని అక్షింతలు వేసుకొని పూజ చేసుకొని పువ్వులతో అలంకరించుకోవాలండి. ఇప్పుడు పసుపు వినాయకుడికి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించుకున్నాను. తర్వాత తాంబూలం కూడా పెట్టుకున్నానండి. ఇక్కడ మనం పళ్ళు ఏ పళ్ళు ఉన్నా పెట్టుకోవచ్చండి. ఇలా ఒక రెండు పళ్ళుని తాంబూలంగా సమర్పించుకున్నాను. ముందుగా ఇక్కడ ప్రసాదాలన్నీ సిద్ధం చేసుకున్నానండి. ప్రసాదాలు అయితే సలివిడి, వడపప్పు, పానకం, అలాగే చిమ్లీ ఉండలు అయితే కంపల్సరీ ఉండాలండి. తర్వాత ఏ ప్రసాదం చేసుకున్నా అది మన ఇష్టం. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ముందుగా పిండి ప్రమిదలు కూడా చేసుకున్నానండి. పిండి ప్రమిదల్లో ఒత్తులు, ఆవు నెయ్యి వేసుకొని అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇక్కడ నేను కట్టుకున్న ముడుపునైతే నేను సప్త శనివారాల్లో ఎనిమిది వారాలు పూర్తయిన తర్వాత నేను మాకు దగ్గరలో ఉన్న వాడపల్లి పుణ్యక్షేత్రానికి అయితే వెళ్ళి ముడుపుని స్వామివారి ఉండిలో అయితే వేస్తానండి. తర్వాత స్వామివారి దర్శనం అయితే చేసుకుంటాను. మీరు మీ దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళొచ్చు, లేదంటే మీరు తిరుపతి వెళ్ళే ప్లాన్ ఉంటే తిరుపతిలో కూడా ఉండిలో వేయచ్చండి.
పూజ దగ్గరికి అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ముందుగా ఆచమనం చేసుకొని మన గోత్రం అయితే మనసులో చెప్పుకోవాలండి. చెప్పుకుంటూ ఇప్పుడైతే దీపారాధన చేసుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసుకుంటూ అష్టోత్తరం చదువుకోవాలండి. ఇక్కడ నేను అష్టోత్తరం చదువుతూ పువ్వులతో పూజ చేసుకున్నాను. గణపతి అష్టోత్తరం అయిన తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కూడా చేసుకుంటూ తులసి పత్రితో పూజ చేసుకున్నానండి. ఇలా పూజ అంతా అయిన తర్వాత ముందుగా ప్రసాదాలపైన నీళ్ళు చల్లుకోవాలండి. ఇక్కడ నేను వెంకటేశ్వర స్వామి కథ అయితే వింటూ పూజ చేసుకుంటున్నానండి. కథ వినొచ్చు, లేదంటే చదువుకోవచ్చండి. ఇలా కథ అంతా అయిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని హారతి అయితే ఇచ్చుకున్నానండి. ఇక్కడ మనం హారతి ఇచ్చేటప్పుడు వెంకటేశ్వర స్వామికి కర్పూరం, అలాగే పచ్చకర్పూరం ఉంటుంది కదండి, పచ్చకర్పూరంతో హారతి ఇస్తే చాలా మంచిదండి. ఇలా హారతి ఇచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామికి ధూపం కూడా సమర్పించుకోవాలండి. ఇలా అంతా అయిన తర్వాత మనం సాయంత్రం కూడా దీపం పెట్టుకోవాలండి. దీపం పెట్టిన తర్వాత మనం మార్నింగ్ పూజ చేసుకునేటప్పుడే పీఠం కొద్దిగా కదిపితే ఈవినింగ్ మనం ఏ టైంలో అయినా తీయచ్చండి. లేదంటే ఈవినింగ్ ఫైవ్ లోపు దీపం పెట్టుకొని సిక్స్ లోపు అయితే పీఠం తీసేయచ్చండి.
మీరు ఎవరైనా ఈ వ్రతం స్టార్ట్ చేయాలనుకుంటే ఇప్పుడు మనకి ఎలాగే శ్రావణ మాసం కదండి, ఈ శ్రావణ మాసంలో స్టార్ట్ చేసుకుంటే మంచి ఫలితం వస్తుందండి. లేదంటే కార్తీక మాసంలో కూడా చేసుకోవచ్చు. మనం ప్రతి శనివారం పూజ చేసుకునేటప్పుడు మామూలుగా నిత్య పూజ చేసుకుంటాం కదండి. అలా శనివారం మాటలు పూజ చేసుకునేటప్పుడు పిండి ప్రమిద చేసుకొని ఒక ఏడు ఒత్తులు వేసుకొని ఆవు నెయ్యితో దీపం పెట్టుకుంటే కూడా చాలా మంచిదండి. అలా పూజ చేసుకుంటూ వ్రత కథ వినొచ్చండి. మనం విన్నా కూడా మనకి మంచి ఫలితం అయితే ఉంటుందండి. చూశారు కదండి, నేను ఇలా పూజ అంతా అయిన తర్వాత ముందుగా స్వామివారి దగ్గర అక్షింతలు నా తలపైన వేసుకొని ప్రసాదం అయితే తీసుకున్నానండి.
చూసారు కదండి, సప్త శనివారాల వ్రతాల్లో ఆరో వారం అయితే ఇలా పూర్తి చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ పూజ చేసుకున్నంతసేపు నాకైతే చాలా మంచి ఎక్స్పీరియన్సే వచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.